శనివారంతో కలిసి వచ్చిన mahalaya amavasya రోజునే సూర్యగ్రహణం కూడా సంభవించనుంది. ఈ సూర్యగ్రహణం శని amavasya కలిసి రావటం ఎప్పుడో 76 సంవత్సరాల క్రితం జరిగింది అని, మళ్ళీ ఇప్పుడే ఇలా రావడం జరుగుతుంది అని జ్యోతిష్య శాస్త్ర పండితులు వివరిస్తూ ఉన్నారు. అయితే ఇలా రావడం వల్ల kodukulu unnavaru ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు, వారి యొక్క జీవితం అనేది అదృష్టకరంగా మారిపోతుంది. వారి భవిష్యత్ అనేది బంగారంగా మారుతుంది. అయితే kodukulu అనేవారు వంశోద్ధారకులు, వంశాన్ని ఉద్ధరించేవారు. అంటే వారు బాగుంటేనే మన వంశం కూడా బాగుంటుంది. అందుకే kodukulu బాగుండాలి అని ఎన్నో రకాల పూజలు, పరిహారాలు ప్రతి తల్లి తండ్రి కూడా పాటిస్తూ ఉంటారు. కొడుకుల యొక్క అలవాట్లు బాగుండాలి, వారి యొక్క నడక నడవడిక బాగుండాలి. అలానే తల్లిదండ్రిని ఎప్పుడూ బాగా చూసుకోవాలి, బరువు బాధ్యతగా వ్యవహరించాలి, బాగా ఉన్నత స్థాయికి వెళ్ళాలి తమ పిల్లలు అని ప్రతి తల్లి తండ్రి కోరుకుంటూనే ఉంటారు. ఇంట్లో ఆడపిల్ల పుడుతుంది, ఆడపిల్లను సమాన గౌరవంతోనే భావిస్తారు, సమానంగానే చూస్తారు. కానీ ఆడపిల్ల ఇంకొకరి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. జీవితాంతం వీరి పక్కనే ఉండి వీరి బాగోగులు చూసుకునేది మాత్రం కొడుకులే. అందుకే కొడుకులను ఎక్కువ గౌరవంతో ప్రేమగా చూస్తూ ఉంటారు. అలాగని ఆడపిల్లను తక్కువ చేయటం కాదు. ఆడపిల్ల ఇంటి మహాలక్ష్మి. ఏ ఇంట్లో ఆడపిల్ల ఉండదో ఆ ఇంట్లో లక్ష్మీ కళ ఉండదు, ఆ ఇంట్లో ఎప్పుడూ సందడి అనేది ఉండదు. కానీ ఆడపిల్ల ఇంకొకరి ఇంటికి వెళుతుంది, kodukulu వంశాన్ని ఉద్ధరిస్తూ ఉంటారు. కాబట్టి kodukulu ఎప్పుడూ కూడా నరదృష్టి తగలకుండా, నరఘోష లేకుండా, ఎలాంటి దుష్టశక్తి ప్రభావాలు లేకుండా ప్రతి తల్లి తండ్రి కొడుకులను ఎంతో గారాబంగా చూస్తూ ఎంతో మంచిగా పెంచుతూ ఉంటారు. అయితే అలాంటి kodukulu ఎప్పుడూ కూడా చెడు అలవాట్లకు, వ్యసనానికి బానిస కాకుండా ఉండాలి అన్నా, వంశాన్ని వృద్ధిలోకి తేవాలి అన్నా, వంశంలో బరువు బాధ్యతలు తమ భుజాలపైన వేసుకొని బరువు బాధ్యతలను కూడా మంచిగా నడపాలి, చూసుకోవాలి అంటే ఈ పరిహారాన్ని చెయ్యండి. వారి యొక్క జీవితం అనేది అందంగా మారిపోతుంది. అంతేకాదు వారికి ఎలాంటి దృష్టి అనేది సోకదు. ఒకవేళ దృష్టి దోషాలు ఉన్నా, నరదృష్టి, చెడు కన్ను, చెడు అలవాట్లు, దుష్టశక్తి ప్రభావాలు ఉన్నా తొలగిపోతాయి. వంశాన్ని ఎంతో బాధ్యతగా వ్యవహరించగలుగుతారు. అంతేకాదు బాగా సంపాదిస్తారు. ఉన్నతమైన ఆలోచనలతో ఉన్నతమైన స్థాయికి వెళ్ళగలుగుతారు. అంతేకాదు ఎప్పుడూ కూడా తల్లి తండ్రి పైన మంచి ప్రేమ అనురాగంతో ఉండగలుగుతారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఏ దుష్టశక్తి చెడు కన్ను బారిన పడకుండా ఉంటారు. మరి ఇంతటి శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణం శని amavasya రోజున kodukulu unnavaru ఏ పరిహారం చేస్తే ఇంట్లో ఎప్పుడు ధనం నిలుస్తుందో, kodukulu మంచి వృద్ధి, విద్య, ఉద్యోగంలో ఉన్నత స్థాయికి వెళుతారో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే పరిహారాలు పూజలు చేస్తూ ఉంటాము. ఎందుకంటే పిల్లల బాగోగు కోసమే. ఏ తల్లి తండ్రి అయినా పిల్లల కోసమే కదా పూజలు పరిహారాలు చేస్తూ ఉంటారు. వారి ఎదుగుదల కోసమే ఎన్నో రకాల వ్రతాలు నోములు నోస్తూ ఉంటారు. పిల్లలు బాగుండటమే తమ సంతోషంగా భావిస్తూ ఉంటారు. పిల్లలు ఉన్నత స్థితికి వెళితే వారికంటే ఎక్కువగా సంతోషపడేవారు ఎవరూ ఉండరు. ఎప్పుడైనా సరే మన బాగు కోరుకునేది మన తల్లి తండ్రి మాత్రమే. అంతకు మించి ఎవరు అంతగా మన గురించి ఆలోచించరు. ఒకవేళ పైకి ఆలోచించినట్టు చేసినా లోపల మాత్రం ఈర్ష్యతోనే ఉంటారు. కానీ మన తల్లి తండ్రి మాత్రం మనపైన ఎలాంటి ఈర్ష్యాభావం లేకుండా కేవలం ప్రేమ అనురాగంతోనే మన బాగోగులు కోరుకుంటూ ఉంటారు. ఈ శని amavasya రోజున మీ పిల్లలు వృద్ధిలోకి రావాలి, బాగా చదువుకోవాలి, ఉన్నతమైనటువంటి ఆలోచనలతో ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగాలి అంటే గనక మీరు ఈ శని amavasya రోజున కాకికి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. ఏదైనా సరే కాకికి ఆహారంగా పెట్టండి. ఎందుకంటే శనివారంతో కలిసి వచ్చిన శని amavasya కాబట్టి, కాకి శని దేవుని వాహనం కాబట్టి కాకికి ఏదైనా ఆహారంగా పెట్టడం వల్ల మీ యొక్క సమస్యలు, మీ పిల్లల యొక్క సమస్యలు, శని దుష్ప్రభావాలు తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా ఆవుకి కూడా ఏదైనా ఆహారాన్ని పెట్టండి. పిల్లల జాతక దోషాలు, పిల్లల విద్య, ఉద్యోగ, వ్యాపారంలో ఉండే దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలానే ఈ mahalaya amavasya శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి శని భగవానునికి అంటే నవగ్రహాలలో ఏవైనా గ్రహాలకి నువ్వుల నూనెతో అభిషేకాన్ని చేయటం, నల్ల నువ్వులను నల్లటి వస్త్రంలో మూటలాగా కట్టి ఎవరికైనా దానంగా ఇవ్వటం వంటివి చేస్తూ ఉండాలి. నువ్వుల నూనెతో నవగ్రహాల దగ్గర దీపాన్ని వెలిగించాలి. ఇలా మహాలయ amavasya రోజు కొడుకులు ఉన్నవారు చేస్తే వారి యొక్క కొడుకులు మంచి వృత్తి ఉద్యోగంలో విజయాన్ని సాధిస్తారు. ఇక అలానే ఈ చిన్న పరిహారాన్ని కూడా పాటించండి. ఆ పరిహారం ఏమిటి అంటే, ఈ పరిహారం కోసం ఒక స్టీల్ ప్లేట్ని తీసుకోండి. ఆ స్టీల్ ప్లేట్లో దొడ్డుప్పుని పొయ్యండి. దొడ్డుప్పుని పోసాక ఎర్రటి నీరుని తయారు చేయండి. అంటే ఎర్రటి నీరు అంటే ఒక గాజు గ్లాసులో కుంకుమని పోసి ఆ కుంకుమలో నీళ్లను పొయ్యండి. ఆ కుంకుమ మొత్తం కలిసిపోయే విధంగా బాగా కలపండి. అప్పుడు ఎర్రటి నీళ్లు తయారవుతాయి. ఆ ఎర్రటి నీళ్లను ఉప్పు పోసిన స్టీల్ ప్లేట్లో పొయ్యండి. అలా పోసాక అవి ఎరుపు రంగు నీరు ప్లస్ ఉప్పు కలుస్తాయి. తరువాత ఉప్పు అనేది కుప్పలాగా పొయ్యండి. అంటే ఉప్పు పైన నిమ్మకాయను నిలబెట్టే విధంగా ఉండాలి. ఒక నిమ్మకాయను తీసుకొని 4 భాగాలుగా కట్ చేయండి. భాగాలు అంటే పూర్తిగా కాదు, మనం గుత్తి వంకాయను ఏ విధంగానైతే కట్ చేస్తామో ఆ విధంగా నిమ్మకాయను కట్ చేయండి. అలా కట్ చేశాక నిమ్మకాయలో దొడ్డుప్పుని నింపండి. ఆ దొడ్డుప్పు నింపే సమయంలో 3 లవంగాలను కూడా ఉప్పులో కలిపి ఆ లవంగాలు దొడ్డుప్పు కలిపి ఉప్పులో ఆ నిమ్మకాయలో నింపండి. అలా నింపి నిమ్మకాయను ఒక దగ్గరికి ముద్దలా చేసి ఆ నిమ్మకాయ పైన ఒక కర్పూరం బిళ్ళను పెట్టండి. ఆ కర్పూరాన్ని వెలిగించండి. వెలిగించాక మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో, మగ పిల్లలు ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది, ఇంటి యజమాని ఇంటి ఇల్లాలు అంటే ఇంటి ఇల్లాలు దిష్టిని తీయాలి. ఇంట్లో ఉన్న వారంతా కూడా ఇంటి సింహద్వారంలో నిలబడాలి. అంటే సింహద్వారంలో లోపల వైపు నిలబడాలి. ముఖ్యంగా కొడుకులు మాత్రం కంపల్సరీ ఉండాలి. కొడుకులు ప్రతి ఒక్క కొడుకు ఉండాలి దిష్టి తీసే సమయంలో. ఇలా ఇంట్లో కూతుర్లుంటే కూతుర్లు, కొడుకులు, అలానే ఇంటి యజమానులు వీరందరినీ కూడా సింహద్వారం లోపల వైపున నిలబడమని చెప్పాలి. ఆ తరువాత ఆ కర్పూరాన్ని వెలిగించిన నిమ్మకాయ ప్లేటుతో సహా వారి అందరికీ దిష్టిని తీయాలి. 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో తిప్పాలి. అలా దిష్టిని తీశాక ఆ దిష్టి తీసిన నీటిని తీసుకుని వెళ్ళి ఎవ్వరు తొక్కని ఒక ప్రదేశంలో వేసేసి రావాలి. ఇలా వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపటికి వెళ్ళాలి. ఈ పరిహారాన్ని మహాలయ amavasya రోజు సాయంత్రం చెయ్యండి. సాయంత్రం 6 నుండి రాత్రి 10 లోపు ఎప్పుడైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా చేస్తే మీ కొడుకులు, మీ కుటుంబం అంతా కూడా బాగుంటారు. ఎంతటి దిష్టి దోష